దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రత్యేక వింత పద్ధతిలో సిలిండర్లలో గంజాయిని తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన నలుగురిని అదుపులోకి తీసుకున్న మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు.
ఆంధ్రప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్ ఆగ్రాకు కార్లలో ఎలాంటి అనుమానం రాకుండా గ్యాస్ సిలిండర్లలో గంజాయి నింపి తీసుకెళ్తుండగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ జాతీయ రహదారిపై తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పదంగా పట్టుబడ్డారు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుండి 65 కేజీల గంజాయి, 2 కార్లు, 6 చరవాణీలు స్వాధీనం చేసుకున్నట్లు, వాటి మొత్తం విలువ 40 లక్షలు ఉంటుందని తెలిపిన పోలీసులు. పెట్ బషీర్బాద్లోని డీసీపీ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీసీపీ నిఖితా పంత్.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి 8:30 మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓఆర్ఆర్లో రెండు వెహికల్స్ ఆంధ్ర నుంచి ఆగ్రాకు 65 కేజీ గాంజా తరలిస్తున్నారు. దాని సంబంధి నలుగురు అరెస్ట్ చేశాము. పేరు అరవింద్ చౌదరి, అభిషేక్ తోమర్, ఆశీష్ కుష్వాహా, ఆకాష్ సోలంకి. రెండవ వెహికల్ స్విఫ్ట్ డిజైర్లో గాంజా దాచారు. డ్రైవర్ సీట్ కింద కుషన్లో, ఫ్రంట్ ప్యాసింజర్ సీట్ కూడా కింద కుషన్లో, బ్యాక్ డిక్కీలో ఒక సిఎన్జి సిలిండర్, ఫేక్ సిలిండర్ ఉంది. ఆ వెహికల్ డీజిల్ వెహికల్ ఉంది, కానీ ఒక ఫేక్ సిలిండర్ డిక్కీలో ఉంది. ఆ సిలిండర్ లోపల కూడా దాచారు. మొత్తం ఈ కేసులో 65 కేజీ గాంజా, రెండు వెహికల్స్, 6 సెల్ ఫోన్స్ స్వాధీనం చేశాము. ఈ విధానంగా నుంచి ఇండియాలో మొదటిసారి, ఈ విధానంగా అంటే సిలిండర్ లోపల దాచడం ఇండియాలో మొదటిసారి జరిగింది. మొత్తం ఆపరేషన్ ఎస్ఓటి ఇన్ఫర్మేషన్ మీద మేడ్చల్ పోలీస్ మరియు ఎస్ఓటి వల్ల ఎగ్జిక్యూట్ చేశారు.
మరియు ఎస్ఓటి డీసీపీ సార్ చెప్పినట్టు ఇది కొత్త రకమైన నేరస్తుల ఆలోచన భాగంగా గ్యాస్ సిలిండర్లో ప్రప్రథమంగా ఇండియాలో మొదటిసారిగా ఇటువంటి మోడస్ ఆపరెంట్ని ఛేదించిన మా డీసీపీ మేడం ఆధ్వర్యంలో మరియు ఎస్ఓటి డీసీపీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అందరికి కూడా మా సిపి గారి ఆధ్వర్యంలో మా సిపి గారు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇందులో భాగంగా మీరు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఇటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వ్యక్తుల యొక్క సమాచారం బయట పెట్టకుండా మేమే ఆపరేషన్లో పాల్గొని ఇటువంటి ఛేదిస్తే తెలంగాణ ప్రభుత్వం యొక్క లక్ష్యం గవర్నమెంట్ లక్ష్యమే కాకుండా మనందరి లక్ష్యం చేరుకుంటామని, మరి మన యువత కూడా ఎటువంటి పెడదారిన పట్టకుండా మంచి మార్గంలో మనం బాట చూపించిన వాళ్ళం అవుతామని, దీని మీద విస్తృతంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తారని మా పోలీస్ వారి తరఫున విన్నవించుకుంటూ.
వాళ్ళు చెప్పడం జరిగింది. అది నిర్ధారించుకోవడానికి అది కట్ చేసి చూస్తే మీరు దాంట్లో అక్కడ డిస్ప్లే చేయబడ్డది, దాన్ని అది చేసుకోవచ్చు. ఈ రకంగా కూడా స్మగ్లింగ్ మాదక ద్రవ్యాలు కొత్త పుంతలు దొరుకుతూ ఉంది. సో ఇండియాలో మేడం గారు చెప్పినట్టు ఇండియాలో ప్రప్రథమంగా ఇట్లాంటి మోడస్ ఆపరెండి బయటపడడం జరిగింది. సో దీన్ని కూడా అందరూ ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంటుంది ఈ కేసులలో. ఎందుకు అంటే ప్రజలకు ఎంత ఈ రకంగా అవుతుంది, దాని పర్యవసనాలు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి అవేర్నెస్, ఒక రకమైనటువంటి పెద్ద అవేర్నెస్ ఇది కూడా మీ ద్వారా ప్రజలకు చేరుతూ ఉంది. అందరు కూడా ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ ఈ రకంగా ఉంటే కూడా మీరు కూడా పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మనకు పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడేటువంటి కేసులు అన్నట్టు ఇవన్నీ. యువత చెడిపోతుంది దీనివల్ల. సో దాన్ని అరికట్టుటకు మీరందరూ కూడా సహకరిస్తూ దీన్ని అవేర్నెస్ బాగా కలిగి.